హాయ్ హలో, ఈ వీడియోలో మీకు ఈరోజు అష్టాదశ శక్తి పీఠాల్లో ఒకటైనటువంటి శాంకరీదేవి శక్తి పీఠం గురించి చెప్తానండి. యాక్చువల్గా ప్రజాపతి దక్ష అని ఒక రాజు ఉండేవాళ్ళట. ఆయనకి సతీదేవి అని ఒక కూతురు ఉండేవారట. సో సతీదేవి తన తండ్రికి ఇష్టం లేకుండా శివుణ్ణి పెళ్లి చేసుకుందంట. సో ఒకసారి దక్ష ఒక మహాయజ్ఞాన్ని చేపట్టారంటండి. సో ఆ టైంలో శివుడికి రమ్మని ఆహ్వానం ఇవ్వలేదట. సో సతీదేవికి బాధతో వాళ్ళ తండ్రిని అడిగితే వాళ్ళ తండ్రి సమ్ ఇన్సల్ట్గా మాట్లాడారట. సో అందుకని ఆ బాధని తట్టుకోలేక యజ్ఞంలో దూకి ఆత్మాహుతి చేసుకున్నారట. సో ఆ బాధలో ఉన్న శివుణ్ణి చూసి విష్ణుమూర్తి తన సుదర్శన చక్రంతో సతీదేవిని అండ్ ఆవిడ వేసుకున్న ఆభరణాలని 51 పార్ట్స్గా చేసి లైక్ భూలోకంలో వేశారంట. సో ఆ పార్ట్స్ ఎక్కడెక్కడైతే పడినాయో ఆ ప్రదేశాలన్నింటినీ శక్తిపీఠాలుగా పిలుస్తారంట.
సో వాటిలో అష్టాదశ శక్తి పిఠాలు అని ఒక 18 శక్తి పీఠాలని పిలుస్తారంట. సో అందులో మన ఏపీ అండ్ తెలంగాణలో 4 శక్తిపీఠాలు ఉన్నాయండి. లైక్ ద్రాక్షారామం పీఠం, పుష్కరిణి పీఠం, శ్రీశైల పీఠం అండ్ యోగిని పీఠం. సో మన ఏపీ అండ్ తెలంగాణలో ఈ 4 శక్తిపీఠాలు ఉన్నాయి. అండ్ ఇప్పుడు నేను చూపించబోయేది వచ్చేసి శంకరీదేవి శక్తిపీఠం. ఇది శ్రీలంకలో ఉందన్నమాట.
ఈ ప్లేస్ వచ్చేసి ఒక హిల్లా ఉంటుందన్నమాట. సో చూసారా పడవలు ఎంత చిన్నగా కనపడుతున్నాయో, దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోవచ్చు ఇది ఎంత పైకి ఉందో.
సో యాక్చువల్గా ఈ ప్లేస్ వచ్చేసి త్రికోమలి అనమాట. త్రికోమలి అంటే ట్రయాంగిల్ షేప్. సో మనకి ట్రయాంగిల్ షేప్లో ఒక కార్నర్లో ఈ టెంపుల్ ఉంటే మిగతా 2 సైడ్స్ సముద్రమే ఉంటుంది. సో మీరు ఇక్కడ లెఫ్ట్ చూసినా రైట్ చూసినా మీకు సముద్రమే కనిపిస్తుంది అనమాట. వ్యూ అయితే చాలా చాలా బాగుంటుంది. యాక్చువల్గా నేను మ్యాక్సిమం కవర్ చేయడానికి అయితే ట్రై చేశాను. సో బయట ఈ టెంపుల్ కూడా ఏంటంటే అన్ని టెంపుల్స్ లాగా చాలా పెద్దగా లేదు, ఇలా చిన్నగా ఉంది. అండ్ ఇలాగ ఎంట్రన్స్ టికెట్స్ అలాంటివి ఏమీ లేవన్నమాట. కావాలంటే లోపల పూజకి మాత్రం టికెట్ కౌంటర్ ఉంది. అండ్ లోపలైతే కెమెరాస్ అలౌ చేయలేదు. సో నేను అందుకే మ్యాక్సిమం ఎంట్రన్స్ వరకు మాత్రం తీయగలిగాను. సో ఎవరన్నా శ్రీలంక వెళ్తే డెఫినెట్గా ఈ ప్లేస్ అయితే విజిట్ చేయండి. ఈ వ్యూ అయితే అదిరిపోయిందండి. టూ సైడ్స్ కూడా సముద్రం ఉండి మధ్యలో ఒక కార్నర్లో టెంపుల్ ఉంటుందన్నమాట. సో ఇది మెయిన్ ఎంట్రన్స్ టెంపుల్కి. సో చూసారా ఆర్కిటెక్చర్ వైజ్ అయితే సూపర్ ఆసమ్, చాలా బాగుంది కదా. అండ్ మామూలుగా ఇలా టెంపుల్లో అడుగుపెట్టిన తర్వాత మన జనరల్గా మన ఇండియన్ టెంపుల్స్ ఎలా ఉంటాయో అలాంటి ఫీలే వచ్చిందనమాట. కాకపోతే తర్వాత ఇంకా వీళ్ళు లైక్ వీడియోస్ అలౌ చేయలేదు, నేను అందుకని ఇంకా నేను వీడియో అయితే నేను కంటిన్యూ చేయలేకపోయాను. సో లోపలైతే ఓన్లీ కొంచెం ఆర్కిటెక్చర్ రిలేటెడ్ వ్యూ మాత్రం తీశాను. అండ్ బయట వినాయకుడి గుడి ఉంది. అండ్ ఇది మెయిన్ టెంపుల్ అనమాట. ఈ గోపురం మీకు కనపడుతుంది కదా, ఇది వచ్చేసి మెయిన్ టెంపుల్ అనమాట. సో బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే చాలామంది మొక్కుకుంటారు కదండి, అలా మొక్కుల్లో ఇరుముళ్ళు కడతారు కదా, బట్ చాలామంది ఇక్కడ ఉయ్యాలలు కట్టారనమాట ఈ చెట్టుకి. సో మేబీ ఇక్కడ పిల్లలు లేని వాళ్ళు అలా కడతారేమో. సో మీరు ఇక్కడ నుంచి చూస్తే చూసారా, ఎటు చూసినా సముద్రమే కనపడుతుంది. సో అదనమాట వ్యూ పాయింట్ అయితే చాలా బాగుంది. అండ్ ఇక్కడ చిన్న శివాలయం అవన్నీ కూడా ఉన్నాయి, నేను మీకు చూపించాను కదా. అండ్ నేను మీకు ఇంకా బ్యాక్ సైడ్ కూడా వెళ్ళి చూపిస్తాను, మీకు క్లియర్గా తెలుస్తుంది. చెప్పాను కదా ట్రయాంగిల్ షేప్లో ఉంటుంది అండ్ ఒక కార్నర్లో ఈ టెంపుల్ ఉంటుంది అనమాట. సో మనకి left and right both sides కూడా సముద్రమే. సో డెఫినెట్గా ఎవరన్నా విజిట్ చేస్తే మాత్రం ఈ వ్యూని మాత్రం మిస్ అవ్వద్దు, ఒకసారి విజిట్ చేయండి. ప్లేస్ అయితే చాలా బాగుంది. బట్ ఇదైతే ఒక కొండ పైన ఉందండి టెంపుల్. సో అందుకనే మీకు వాటర్ మనకి అంటే మనము గ్రౌండ్ లెవెల్లో అయితే లేవు, అవైతే కిందకే ఉన్నాయి. సో చుట్టుపక్కల కూడా అన్ని మ్యాక్సిమం శివుడి రిలేటెడ్ టెంపుల్సే ఎక్కువ ఉన్నాయి. అండ్ టెంపుల్ అయితే చాలా చిన్నగా ఉందండి. అంటే మరీ అంత మనకి ఏపీ తెలంగాణలో ఉండే టెంపుల్స్ ఉంటాయి కదా చాలా చాలా పెద్దగా, అలా ఏమీ లేదు. ఓన్లీ సింపుల్గా ఒకటే టెంపుల్ ఎంట్రన్స్, ఒకటే గోపురం. సో ఇవన్నీ బయట ఉన్నాయన్నమాట చిన్నగా. సో చూసారా సముద్రం ఎంత కిందకు ఉందో, దాన్ని బట్టి మీరు గెస్ట్ చేయొచ్చు ఇది ఎంత కొండపైకి ఉంది టెంపుల్ అనేసి. సో ఇది అనమాట ఇక్కడ శక్తిపీఠం, శంకరీదేవి శక్తిపీఠం కింద పిలుస్తారనమాట. సో నాకైతే ఈ ప్లేస్ అయితే చాలా బాగా నచ్చిందండి, ఎంత బాగుందో. అందరూ కూడా ఈ సముద్రం వ్యూని చూస్తూ చాలా అసలు నిలబడిపోయారు, మనం వెళ్ళి నుంచోడానికి కూడా ప్లేస్ లేదు, అంతలా ఎంజాయ్ చేస్తున్నారు. అండ్ ఇక్కడ ప్రసాదం వచ్చేసి ఫ్రూట్స్ పెడుతున్నారు. అంటే మనం అయ్యప్ప స్వామి పూజలు చేసినప్పుడు అన్ని రకాల ఫ్రూట్స్ వేసి చేస్తారు కదా, సేమ్ అలాగే అన్ని రకాల ఫ్రూట్స్ వేసి చేశారు. సో ప్రసాదం కూడా చాలా బాగుంది. అండ్ హోప్ మీ అందరికీ కూడా ఈ వీడియో నచ్చుతుందని అనుకుంటున్నాను. సో మీరు కూడా ఎవరన్నా శ్రీలంక వెళ్తే మాత్రం ఖచ్చితంగా ఈ ప్లేస్ని అయితే విజిట్ చేయకుండా అయితే రావద్దు, ఒక్కసారి ప్లేస్ని విజిట్ చేసి అయితే రండి. అండ్ టెంపుల్ అంతా అయిపోయిన తర్వాత మామూలుగా మనం బయటకు వచ్చినప్పుడు అన్ని చిన్న చిన్న షాప్స్ ఉంటాయి కదా, అలాగే ఉన్నాయి. ఇక్కడ టెంపుల్లో మాత్రం చాలా మందికి ఇలాగ ప్లేట్స్ ఇస్తున్నారండి బయట, మనలాగా లైక్ కొబ్బరికాయ అరటిపళ్ళు కాకుండా అన్ని రకాల ఫ్రూట్స్ అన్నమాట. సో అవి తీసుకెళ్ళి గుళ్ళో ఇస్తున్నారు. సో మేమైతే దర్శనం చేసేసుకున్నాం. ఇంకా మళ్ళీ మా జర్నీ స్టార్ట్ అయ్యింది. అందుకని కావాల్సిన స్నాక్స్ లైక్ మామిడికాయ ముక్కలు అండ్ ఇలాంటి పీచ్ మిఠాయిలు, ఫ్రూట్స్ ఇలాంటివన్నీ తీసుకొని మేమైతే రిటర్న్ బయలుదేరిపోయాం టెంపుల్ నుంచి. సో మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. Please subscribe to my channel. Thank you so much.